రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక నిన్న తిరుమలాపూర్లో అంటే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో జరిగిన తిరుమలాపూర్లో జరిగిన సభలో Revanth Reddy నిజంగా మాట్లాడిండు, వివిధ ఎంపీ మాట్లాడిండు, ఒక ఎంపీ మాట్లాడిండు, అక్కడ ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడిండు. కానీ teenmar mallanna ఎందుకు మాట్లాడలేదు, నిన్న తీన్మార్ మల్లన్నకి ఎందుకు అవకాశం ఇవ్వలేదు అని ప్రజల్లో ఒక చర్చ తెరపైకి వస్తూ ఉన్నది. దానికి సంబంధించిన సభ హైలైట్స్ ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు, పూర్తిగా వివరాలకు వెళ్ళే ముందు దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా మన TMR News ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సభ హైలైట్స్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడిండు, Revanth Reddy మాట్లాడిండు, ఇంకా ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మాట్లాడిండు. కానీ ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి ఎందుకు మాట్లాడలేదు, అసలు అక్కడ ఏం జరిగింది? ఇక చాలా కథనాలు వస్తూ ఉన్నాయి. teenmar mallanna నెట్టేసిండు అని ఒక ఆయన తమిళని పెడతా ఉన్నాడు, ఇంకో ఆయన teenmar mallanna Revanth మధ్యలో నవ్వులే నవ్వులని ఇంకో ఆయన పెడతా ఉన్నాడు. అసలు ఆ సభలో ఏం జరిగింది అనేది క్లియర్గా మనం వివరించే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం, ఒకసారి నిజంగా సభలో ఏం జరిగింది, సభలో ఎంట్రీ ఎట్లా అయిపోయింది. ఇది సభకు సంబంధించి ఓ పెద్ద ప్రాంగణం, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫుల్గా ఇట్లా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఎక్కువ ఉన్నారు ఈ సభలో. క్లియర్గా ఆడవాళ్ళకి పెద్దపీట వేసినట్టుగా కనబడతా ఉన్నది. చూద్దాం.
1000 కోట్ల రూపాయలతో
ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక్కడ సీఎం ముఖ్యమంత్రి Revanth Reddy, ఇంకా నాయకులు ఉన్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
వివిధ చోట్ల వికాసం కోసం ఆనరబుల్ సీఎం గారు ఆవిష్కరించిన
ఎక్కువ శాతం మంది మహిళలకే పెద్దపీట వేసినట్టుగా కనబడుతుంది నిన్న సభా ప్రాంగణంలో.
ముఖ చిత్రానికి అభివృద్ధి తిలకాలు. అలా అభివృద్ధి తిలకం దిద్దిన ఆనరబుల్
33 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతున్నటువంటి మన నాయకుడు, తెలంగాణను భారతదేశానికే రోడ్ మోడల్ గా నిలిపించినటువంటి ఘనత మన ప్రియతమ నాయకుడి.
ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు. వాళ్ళ పార్టీ లెక్క వాళ్ళ రాసిరు.
ఇంటికి పోయినా ముఖ్యమంత్రి సహకార పార్కింగ్ రెండు
ఇక్కడ రాజగోపాల్ రెడ్డి,
గొంతు కలిపి పాడదాం చేస్తారు, గొంతు కలిపి పాడదాం.
ఇక రైట్ teenmar mallanna ఇప్పుడే ఎంటర్ అవుతున్నాడు ఇక్కడ. అయ్యో teenmar mallanna అటు వెళ్తున్నాడు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి,
సీతక్క గారికి కాకపోతే గుండాల తర్వాత
మంత్రి సీతక్క, ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడిండు.
ఏ రాష్ట్రంలో కూడా ఏకకాల రుణమాఫీ 21,000 కోట్లు, 8 లక్షల కోట్లు ఒక పక్కన, నెలకు 7,000 మిత్తి అకౌంట్లకి వెళ్ళి నెలకు పోతుంది ఆ దౌర్భాగ్య పాలన వలన.
కార్యక్రమం రావడం జరిగింది.
మంత్రి
ఏ ఇంట్లో సంతోషం ఉన్నా, ఏ ఇంట్లో బాధ ఉన్నా
కోమటిరెడ్డి వెంకటరెడ్డి,
నాయకుడు
ఉత్తమ్ కుమార్ రెడ్డి,
అభివృద్ధి పనులు లోక్సభ స్థానాలు గెలవ.
అదే విధంగా ఈ ప్రాంతం
ఏ లాస్టు మన సీఎం Revanth Reddy. అయితే ఇక్కడ విషయం జరిగింది ఏంది, నిజంగా జరిగింది ఏంది? సరే వీళ్ళందరూ మాట్లాడారు, వీళ్ళ పార్టీ ఎజెండా ఏంది, వీళ్ళ ఎజెండా ఏంది, పార్టీ ఎజెండా, వీళ్ళ ఎజెండా ప్రజల కోసం కాకుండా నిజంగా ప్రజల కోసం ఇలా పార్టీని కాపాడుకోవడమే ముఖ్య లక్ష్యంగా అన్నట్టుగా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకా చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్లైలే, వీళ్ళు నలుగురు ప్రధానంగా మాట్లాడినట్టుగా కనబడతా ఉన్నది. సరే మంత్రి సీతక్కకు అవకాశం రాలేదు, ఇంకా కొంత పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అవకాశం రానట్టుగా కనబడతా ఉన్నది. సరే ఈ అంశాలు ఇట్లా పక్కకెడితే నిజంగా నిన్న teenmar mallanna ఒక స్లిప్తో కనబడ్డట్టుగా కనబడ్డది. ఆ స్టేజ్ మీద స్లిప్తోని మనం కీలకంగా చూడొచ్చు. ఒకసారి ఇక్కడనేమో కనబడతాడు, రైట్, ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు ఒకసారి.
నుండి ఆరోగ్యంలోకి, అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి తీసుకెళ్లే మంచి మనుషుల
ఇది ఇక్కడ ఒక స్లిప్తో కనబడేట్టుగా కనబడ్డాడు, క్లియర్గా కనబడతా ఉన్నది, చేతిలో స్లిప్ కనబడతా ఉన్నది. ఇక్కడ మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఫేస్ చూస్తూ ఉంటే నల నల మాడిపోయినట్టుగా కనబడతా ఉన్నది. ఎందుకంటే నువ్వు పొద్దున్న లేస్తే నాకు మంత్రి, అసలు నీ మంత్రిగా అయ్యే స్థాయి లేదు, నన్ను మంత్రిని కాదంటావా, మంత్రిని పట్టుకుని ఇడాబిడా తిడతావా అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. కానీ ఏదో బల్మీటికి నిలబడ్డాడు. మనం teenmar mallanna గారిని చూస్తే ఇక్కడ ముఖ్యంగా కీలకంగా ఒక స్లిప్ పట్టుకొని కనబడ్డట్టుగా ఏదో నిజంగా ఏదో మాట్లాడాలనే తపనతోటి ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. కానీ ఇక్కడ దురదృష్టకరం ఏంటంటే సరే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు మరి భయపడ్డరా, రేవంత్ సర్కార్ దడుచుకున్నదా కానీ తెలియదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవకాశం వచ్చింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అవకాశం వచ్చింది, బీర్లైలకు అవకాశం వచ్చింది, ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి అంటే ఇట్లా మాట్లాడతారు కాబట్టి ముఖ్యమంత్రి మాట్లాడేసింది. కానీ తీన్మార్ మల్లన్నకి ఇవ్వకపోవడానికి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే teenmar mallanna ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఒకవేళ నిజంగానే మైక్ ఇస్తే q news వేదికగా మాట్లాడినట్టు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని మాట్లాడతాడు. నిజంగా 42% డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ కల్పించకుండా, అమలు చేయకుండా బీసీల కోసం ఎన్నికలకు పోతే బీసీలు నష్టపోయే అవకాశం ఉన్నదని ఆ మాటలే ఎక్కువ వినిపించే ప్రయత్నం చేస్తాడని నిజంగా తీన్మార్ మల్లన్నకు ఒక చర్చ, ఆ చర్చ బీసీల అంశం చర్చ తెరపైకి తీసుకొచ్చే నేపథ్యమే ఎక్కువ 100కు 1000 రెట్లు ఎక్కువ ఉన్నది. కాబట్టి ఈ చర్చను అనేది ఇంతటితోనే క్లోజ్ చేయాలి. తీన్మార్ మల్లన్నకు అవకాశం ఇవ్వకపోవడమే చాలా మంచిది అని నిర్ణయించుకున్నట్టుగా కనబడతా ఉంది. ఎందుకంటే 42% రిజర్వేషన్ గెలుక్కుంటే ఇక మనది మనమే గెలుక్కున్నట్టు అవుతుంది. నిజంగా మనం ఇచ్చిన హామీని మనమే నెరవేర్చగా మన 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 ఎమ్మెల్సీనే మన సభలోనే మన ఎమ్మెల్సీనే మనం బీఫామ్ ఇచ్చి గెలిపించుకున్న ఎమ్మెల్సీనే మన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ద్వారా గెలిచిన ఎమ్మెల్సీని మనల్నే ప్రశ్నిస్తే ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అని అనుకున్నాడో ఏమో కానీ మొత్తానికైతే తీన్మార్ మల్లన్నకు ఇవ్వలేదు. అలాగే సభా ప్రాంగణంలో అధ్యక్షతన వహించిన బీర్ల ఐలయ్య గారు కూడా నిజంగా ఏమనుకున్నాడో ఏమో, ఈ మల్లన్నకి ఇట్లా ఇస్తే మైక్ ఇస్తే అంత గందరగోళం చేస్తాడు, పెంట పెంట చేస్తాడు, బీసీల అంశం తెరపైకి తీసుకొస్తాడు. ఈ ఈ ఇన్ని ఇన్ని ఇంతమంది సభలో అంటే దాదాపుగా ఒక కొన్ని వేల మంది వచ్చిర్రు. ఈ సభలో బీసీల అంశం చర్చ ఇట్లా వస్తే నాకు రిమార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. తీన్మార్ మల్లన్న కావాలని తీన్మార్ మల్లన్నతోని ఈ అధిష్టానానికి ఒక హెచ్చరిక జారీ చేసిండు, బీర్ల ఐలయ్య కావాలని చేపించినట్టు ఈ అంశం తెరపైకి వచ్చే అవకాశం ఉన్నదని తీన్మార్ మల్లన్న కట్టడి చేసే ప్రయత్నంలోనే కనబడ్డది. అసలు నిన్న అనుకున్నది ఏంటంటే తీన్మార్ mallanna ఒక కసితోనే మాట్లాడాలనే అవకాశం ఇస్తాడేమో, ఆ అవకాశం వస్తే ఒక కసితోనే మాట్లాడతారని చాలామంది ఎదురు చూసిర్రు. కానీ ఈ బీసీల అంశం తెరపైకి రాకుండా మెల్లగా కవర్ చేసే ప్రయత్నం రేవంత్ సర్కార్ చేసింది. ఇది క్లియర్గా ఇలా నిజంగా తీన్మార్ మల్లన్నను గొంతును అణిచివేసేందుకు, తాత్కాలికంగా అణిచివేసేందుకు ఒక సక్సెస్ఫుల్ విజయవంతమైందని చెప్పుకోవచ్చు దీనిలో. దయచేసి మిత్రులారా, మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా బీసీల అంశం తెరపైకి రాకుండా ఒక సభలో ఆపితే తీన్మార్ mallanna ఆగే మనిషేనా? నిజంగా ఎట్లా ఉండబోతా ఉంది, ఫ్యూచర్లో ఎట్లా కూడా ఉండబోతా ఉందని ఆయన చెప్పకుండా ఉండగలిగే వ్యక్తేనా? ఒక సభతోని నిజంగానే నోరు మోగించగలిగితే మార్నింగ్ న్యూస్ వేదికగా అనేక మంది, కొన్ని వేల మంది నేపథ్యంలో, వేల మంది లైవ్ చూస్తున్న నేపథ్యంలో ఆయనే బీసీల గురించి మాట్లాడకుండా ఉంటాడా? ఈ ఆపడాలు, ఈ తాత్కాలికంగా ఆయన నోర్లు గొంతులు మూయడం ఈ తాత్కాలికంగా మాత్రమే. ఆయనను ఆపే శక్తి ఎవరికి లేదు, ఆపరు కూడా. ఎందుకంటే ఎన్ని కుట్రలు పడినా కుతంత్రాలు చేసినా కానీ మీ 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 జెండాలు, మీ ఎజెండాలు పక్కన పెట్టి ఆయన బీసీ ప్రజల కోసం, బీసీ బాగోగుల కోసం, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం కోసం, చట్టసభల్లో బీసీల ప్రాధాన్యత పెంచడం కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉన్నాడు. అది మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, గొంతులను కాపాడుకోవడం మన లక్ష్యం కాబట్టి మన గొంతులను అణిచివేసిన ప్రజలు గమనించి ఆ గొంతులకు సపోర్ట్గా నిలవాల్సిన అవసరం మనకున్నది మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.